జేఏసీ కో కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు TVAC JAC ఆధ్వర్యంలో మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని కానీ యాజమాన్యాన్ని కానీ మేము కోరుకునేది ఒకటే, ఆర్టిజన్లను అందరినీ కూడా రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాకముందు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ చేస్తాము, విలీనం చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వము గత ప్రభుత్వము ఆర్టిజన్స్ అనే సపరేట్ పేరు పెట్టి సవతి తల్లి ప్రేమతో మా మీద ఒక సపరేట్ క్యాడరు, సపరేట్ రూల్స్ అనేవి క్రియేట్ చేసి పెట్టారు. రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా ఉన్నటువంటి ఎటువంటి సౌకర్యాలు కూడా ఈ యొక్క ఆర్టిజన్స్కు లభించడం లేదు. దీన్ని గుర్తించినటువంటి అప్పటి ప్రతిపక్ష నాయకులు, ప్రస్తుతం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు పాదయాత్రలో కానీ మిగతా మంత్రులు కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తదుపరి ఈ యొక్క ఆర్టిజన్స్ అందరినీ కూడా రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేస్తామని చెప్పారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ యొక్క విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్స్ అందరినీ కూడా కన్వర్షన్ చేయాలని చెప్పేసి మేము డిపార్ట్మెంట్ని అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. దయచేసి ఈ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ ఇది. ఇది మీరు ఇంతకుముందు ఇచ్చినటువంటి హామీనే కాబట్టి మీరు మిగతా అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు కానివ్వండి, ప్రజలకు కానీ ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అయితే నెరవేరుస్తున్నారో అదేవిధంగా ఈ యొక్క విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రస్తుతం ఇరవై వేల మంది ఆర్టిజన్లందరినీ కూడా రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క TVAC JAC ఆధ్వర్యంలో శాంతియుతంగా చేసినటువంటి ఈ యొక్క ధర్మా ధర్నా కార్యక్రమాలకు ఇంతకుముందు అన్ని రకాలుగా సహకరించేటువంటి ప్రభుత్వము నిన్నటి చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని మాత్రం అడ్డుకోవడానికి చాలా ప్రయత్నం చేసింది. దాన్ని జేఏసీ ముక్తకంఠంతో ఖండిస్తుంది. దయచేసి కొంతమంది చెప్పుడు మాటలు వినకుండా మంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు ఈ యొక్క TVAC JAC నాయకులను చర్చలకు పిలిచి యాజమాన్యం ఆధ్వర్యంలో లేదా లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో చర్చలకు పిలిచి ఈ యొక్క న్యాయమైనటువంటి కోరికను ఆర్టిజన్స్ కన్వర్షన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై TVAC JAC.